ఫామ్ హౌస్ల కోసమే ప్రాజెక్టులు కట్టిండ్లు, నిజ నిర్ధారణ కమిటీ వేస్తాం, సిద్ధమేనా? కేటీఆర్కు సీఎం రేవంత్ సవాల్. కొండపోచమ్మ నుంచి కేటీఆర్ కేసీఆర్ ఫామ్ హౌస్కు, రంగనాయక్ సాగర్ నుంచి హరీష్ ఫామ్ హౌస్కు నీళ్లు, ఫామ్ హౌస్ల చుట్టూ కాలువలు తవ్విండ్రు, తమ వద్ద ఆధారాలు ఉన్నాయని వెల్లడి. మరి ఎందుకు ఎత్తలేవు ఆధారాలు? నువ్వు కుమ్మక్కైనవా? కేసీఆర్ తోటి, కేటీఆర్ తోటి, హరీష్ రావు తోటి కుమ్మక్కైనవా చెప్పు. ఇప్పుడు దొరికినావు నువ్వు. ఫామ్ హౌస్ల కోసమే ప్రాజెక్టులు కట్టిండ్రు, ఈ తెలంగాణ ప్రజల కోసం కట్టవలసినవి కేసీఆర్ కోసం కేటీఆర్ కోసం కట్టుకున్నారట. మరి అంత తెలిసినా కూడా నువ్వెందుకు సైలెంట్గా ఉంటున్నావు? అంటే నీకేమన్నా ముట్టినాయా? నీకేమన్నా పైసలు ముట్టినాయా? ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని లేదా సంతోష్ రావుని వీళ్ళ అక్రమాలను, వీళ్ళ అవినీతిని బయటికి తీయాలని నీకు ఓట్లేసిండు. ఇంకా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎప్పుడెప్పుడు కేటీఆర్ దొరుకుతాడా, ఎప్పుడెప్పుడు కేసీఆర్ దొరుకుతాడా, ఎప్పుడెప్పుడు హరీష్ రావు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నారు. మరి నీ మీద నీకు అధికారం ఇచ్చింది కూడా అభివృద్ధి చేయమని, సంక్షేమ పథకాలు ఇవ్వమని, అదేవిధంగా సేమ్ టైంలో గత ప్రభుత్వంలో జరిగిన లోపాలను బయటికి తీసి వాటిని విచారించి వాళ్ళ దోషులు ఎవరో తేలితే వాళ్ళకి శిక్ష చేయమని. మరి ఇన్ని తెలిసినా కేవలం ఇప్పుడు కాళేశ్వరం కట్టింది కేవలం కేసీఆర్ ఫామ్ హౌస్ కోసం అట. లక్ష కోట్లు అన్నారు కదా, 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం ఓన్లీ వాళ్ళకున్న 50 ఎకరాలు 100 ఎకరాలు తడుపుకున్న దానికట. ఈ ఎవ్వర పొలాలు తడపలేదట కాళేశ్వరం. మరి ఇంత పెద్ద నేరానికి కేసీఆర్ పాల్పడ్డప్పుడు, ఇంత పెద్ద నేరం నీకు తెలిసినప్పుడు మరి కేసీఆర్ని ఎందుకు ఉపేక్షిస్తున్నావు, కేటీఆర్ని ఎందుకు ఉపేక్షిస్తున్నావు, హరీష్ రావుని ఎందుకు ఉపేక్షిస్తున్నావు? ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి నువ్వు ఏమైనా సొమ్ము తీసుకొని ఉంటేనే సైలెంట్ ఉండాలి, లేకపోతే అబద్ధపు వార్తలు అన్నీ ఉండాలి, నువ్వు చెప్పేటి అబద్ధాలన్నీ అయి ఉండాలి, లేదా వాళ్ళ దగ్గర నువ్వు ఏమైనా డబ్బులు తీసుకొని అన్నా సైలెంట్గా ఉండాలి, లేకపోతే నువ్వు వాళ్ళు ఇద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజలను ఇది మోసం చేసినట్టే. ఈ మూడిట్లో ఏదో ఒకటి అయి ఉండాలి. ఒకటి, నువ్వు కేసీఆర్ దగ్గర కేటీఆర్ దగ్గర డబ్బులను తీసుకొని ఉండాలి, లేకపోతే నువ్వు చెప్తున్నది అబద్ధమైన ఉండాలి, లేకపోతే మీ ఇద్దరు కలిసి మమ్మల్ని అన్న మోసం చేస్తూ ఉండాలి.
ఎస్,
దీంట్లో ఏదో ఒకటి మీరు నిజం చెప్పాలి.
దొంగ
కథలు పడుతున్నావు కథలు. ముఖ్యమంత్రి సీట్లు ఉన్నవి 15 నెలలు అవుతుంది, ప్రాజెక్టులు వాళ్ళ ఫామ్ హౌస్ల కోసం కట్టుకున్నారు అన్నప్పుడు, వాళ్ళ ఫామ్ హౌస్ల కోసమే నీళ్ళు ఇడిచిపెడుతున్నారు అన్నప్పుడు, వాళ్ళ ఫామ్ హౌస్ల చుట్టే కాలువలు తవ్వినలన్నీ అక్కడ ఆధారాలు ఉన్నప్పుడు ఆధారాన్ని దగ్గర పెట్టుకొని భజన చేస్తానవా? మమ్మల్ని నమ్మిస్తానవా?
ప్రజలకు చూపెట్టమని
ప్రజలకు చూపెట్టారు కదా ఇవన్నీ. ప్రజలకు చూపెట్టి కోర్టుకు సబ్మిట్ చేసి ఇంత అక్రమం చేసిందని నువ్వు బయటికి తీసి చెప్పాలి కదా, జైలు వేయచ్చు కదా నువ్వు ఆశపడుతున్నట్టు.
జైల్లో వేయచ్చు.
మీలాగా నాకు కక్ష ఉంటే జైలు వద్దంటే నీకు ఏం దొరుకుతలేదు కాబట్టి వాళ్ళని పట్టుకోలేకపోతున్నావు, నీ దగ్గర ఏ ఆధారం లేదు కాబట్టి వాళ్ళని పట్టుకోలేకపోతున్నావు. కానీ మళ్ళీ పొంకణాలు పొంకుతాను. ఇక్కడ ఏమన్నాడు? మీలాగా కక్ష పెట్టుకుంటే మీరంతా జైల్లో ఉండేటోళ్ళు అన్నాడుగా. ఇక్కడ ఉన్నది జైలు వేయాలని ఉన్నది, కానీ ఇక్కడ ఏమంటాడు? ఆధారాలు ఉన్నాయి, ఆధారాలన్నీ మా దగ్గర ఉన్నాయి అంటాడు. ఆధారాలు ఉన్నాయని ఇక్కడ చెప్తాను, మీలాగా కక్షకు పోనని అక్కడ చెప్తాను. ఏంది మీ మధ్య ఒప్పందం నాకు అర్థమైతలేదు.
మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తానా జనాలను?
నువ్వు నన్ను తిట్టు, నేను నిన్ను తిడుతున్నట్టు ఉంది.
నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తాను, నేను ఏడ్చినట్టు చేస్తాను, నువ్వు కొట్టినట్టు చేయి అన్నట్టున్నది. ఏంది ఏంది ఇది? మమ్మలను అవలగాలం చేయడానికా?